Hi friends, good morning all of you. Welcome back to our channel Ismart Mounika. ఈమె వచ్చేసి మా గ్రామ దేవత అండి. టుడే మన వీడియో వచ్చేసి మా గ్రామ దేవతకి సద్ది నైవేద్యాలు అనేది గ్రామ ప్రజలందరూ కలిసి పెట్టుకుంటున్నాం ఈరోజు. కావున భక్తులందరూ గ్రామదేవత వద్దకు వెళ్ళే ముందు పోతురాజు స్వామి దగ్గరకు వచ్చామన్నమాట. సో ఇక్కడైతే ముందుగా ఈ పోతురాజు స్వామికి పూజ చేసుకొని భక్తులందరూ సద్ది నైవేద్యాలు అనేది పెట్టి ఆ తర్వాత గ్రామదేవత వద్దకు సంబరం చేసుకుంటూ వెళ్తారు. సో ఆ సంబరాన్ని కూడా మీరు చూసేయండి. అండ్ ఇక్కడైతే లేడీస్ అందరూ కలిసి అమ్మవారికి సంబరం అనేది సరిపోవట్లేదు, బాగా చేయండి అంటున్నారు. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మా వాళ్ళు చూసారండి డాన్స్ ఎలా చేస్తున్నారు. అదే డీజే సౌండ్ అయితే ఇంకా బాగా డాన్స్ చేస్తారు. డప్పుల సౌండ్కి కొంచెం స్లోగా చేసినట్లుంది. అండ్ అలానే ఇక్కడ పిల్లలైతే డీజే దగ్గరుండి ఫుల్ డాన్స్ చేస్తున్నారు. నవ్వేడేస్ అంతే కదండి, ప్రతి ఈవెంట్కి పిల్లలకి డీజే ఉంటే సరిపోయిద్ది, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. సో వీళ్ళది కూడా చూసేయండి ఎలా చేస్తున్నారని.
అండ్ అలానే మేమంతా కలిసి నడుచుకుంటూ మా గ్రామదేవత వద్దకు వెళ్తున్నాం అన్నమాట. సో అలా వెళ్ళే దారిలో కూడా మా డాన్సర్స్ డీజే సాంగ్స్ పెడితే వాటికి డ్యాన్స్ వేస్తూనే వెళ్తున్నారు. అండ్ అలానే అమ్మవారి దగ్గరలో నాగేంద్ర స్వామి పుట్ట అనేది ఉంది. సో మేమందరం కలిసి ఇలా పుట్ట చుట్టూ తిరుగుతున్నాము. వాళ్ళలో నేను కూడా ఉన్నాను చూడండి, ఇది నేనే. నేను కూడా ఆ పుట్ట దగ్గరకు వెళ్ళాను అనమాట. అండ్ ఇక్కడ ఒక అంకుల్ అయితే అమ్మవారి ముందు కత్తులతో అనేది ఇలా కొట్టుకోవడం జరుగుతుంది. సో చూడండి అంకుల్ ఎలా చేస్తున్నారు అనేది. అండ్ అలానే ఇక్కడ ఇంకో అంకుల్ కూడా కత్తులతో కొట్టుకోవడం అనేది జరిగింది. సో చూడండి ఆయన ఎలా కొట్టుకుంటున్నారో. అండ్ నెక్స్ట్ అలానే తాడులతో కూడా కొట్టుకుంటున్నారు వీళ్ళు. అండ్ ఆ అమ్మాయి అయితే చూడండి ఏయ్ ఏయ్ ఇంకా ఏయ్ అంటుంది. ఇలా ఎందుకు చేస్తారో నాకు తెలియదు, కానీ ప్రతి గ్రామ దేవత వద్ద ఇలా కత్తులతో కొట్టుకోవడం, తాడులతో నూర్చుకోవడం అనేది జరుగుతుంది. సో ఆ తర్వాత అందరూ కలిసి ఫుల్గా అమ్మవారి ముందు వేప మండలతో డాన్స్ వేస్తున్నారు. సో వాళ్ళ డాన్స్ అనేది చూసేయండి. సాంగ్ పెట్టడం వల్ల కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది కాబట్టి నేను సాంగ్ మ్యూట్లో పెట్టేశాను. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, మా వాళ్ళైతే నాన్ స్టాప్గా డ్యాన్స్ వేస్తూనే ఉన్నారు, అస్సలు అలసిపోవట్లేదు. అమ్మవారి ముందు వెళ్ళినప్పటి నుంచి డ్యాన్స్ అనేది చేస్తూనే ఉన్నారు. చాలా లేట్ అయింది, అయినాగా నాన్ స్టాప్గా డ్యాన్స్ చేస్తున్నారు. అండ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Bye guys.